కోవాలి అని చెప్పి ఎక్కడా కూడా పొలిటికల్ కరప్షన్ లేకుండా A to Z monitor చేసి తను చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. కానీ ఇవాళ అటువంటి భయం లేదు కాబట్టి మొత్తం పొలిటికల్ కరప్షన్ మరీ ఎక్కువైపోయింది సింగరేణిలో. దీన్ని కూడా ఖచ్చితంగా Central Vigilance Commission or CBI under వచ్చేటట్టుగా సింగరేణి మారాలి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి లాభాలు కార్మికులకు పోతాయి, ప్రజలకు పోతాయి అనేటటువంటి అంశాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. At the same time HMS and Singareni యొక్క ఈ యొక్క అలయన్స్కును మరి ప్రజలందరికీ ముఖ్యంగా బొగ్గుగని కార్మికులకు చెప్పడానికి దసరా తర్వాత అక్టోబర్ నవంబర్ మధ్య ప్రాంతంలో ఒక మంచి సింగరేణి యాత్ర కూడా మరి వరుసపెట్టి 11 రోజుల ఎట్లనా అన్నటువంటిది ఖచ్చితంగా సింగరేణి కార్మికులు అన్న చెప్పినట్టు కార్మికులు భయపడుతున్నారు కాబట్టి వారికి భరోసానిచ్చేటటువంటి ఒక యాత్రను చేయాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రతి బాయిని టచ్ చేసేటట్టుగానే ప్రయత్నం చేస్తాం, ప్లాన్ చేస్తాం. ఉట్టుట్టుగానే మాట్లాడితే, కరప్షన్ ఎక్స్పోజ్ చేస్తే, ప్రశ్న అడిగితే ఉద్యోగం నుంచి తీసేసేటటువంటి ఒక విచ్చలవిడితనం ఇవాళ సింగరేణిలో జరుగుతూ ఉంది. దాన్ని అడ్డుకట్ట వేస్తాం, కార్మికుడి యొక్క హక్కుల్ని కాపాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై సింగరేణి, జై హెచ్ఎంఎస్, జై జాగృతి.
ఇందాక మీరు లెఫ్ట్ సంఘాలను కలుపుకొని పోతాను, లెఫ్ట్ సంఘాలను కలుపుకొని వెళ్తా ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్.
సో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా కలిసి పనిచేస్తారా?
నేను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇప్పటికి కూడా నేను గౌరవ అధ్యక్షురాలుగానే ఉన్నాను. కాబట్టి క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు, అది టీబీజీకేఎస్ కావచ్చు, హెచ్ఎంఎస్ కావచ్చు, అందరం కూడా కలిసి పనిచేయాల్సిందే. మీరు చెప్తారా?
సింగరేణిలో కామ్రేడ్స్ ఆల్రెడీ మేము తయారు చేసినాం. ఏంటిది? సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక. దీంట్లో హెచ్ఎంఎస్ ఉంది, ఐఎఫ్టి ఉంది, ఏఐఎఫ్టి ఉంది, సింగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం ఉంది, సింగరేణి గని కార్మిక సంఘం ఉంది, విప్లవ కార్మిక సంఘాలు అన్నీ మనతోటి ఉన్నాయి. మేము పని చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం లేదు, గెలిచిన సంఘాలపైన నమ్మకం లేదు, కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు, ఏ ఉద్యమాన్ని కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు, కొలిక్కి వచ్చే విధంగా చూస్తలేరు. కనుక మేము సపరేట్గా పెట్టినాం. అది కూడా ఆల్ మైన్స్లో ఒకసారి వాళ్ళతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ ఉన్నది సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక. దీంట్లో ఓన్లీ విప్లవ కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్, జాగృతి, ఇప్పుడు జాగృతి కూడా మనతో వచ్చింది, జాగృతి కూడా మనతో ఉంటుంది. కనుక దాంట్లో నో డౌట్ 100% కొట్లాడుతున్నాం. ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో కూడా కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఇంట్లో ఉండి కూడా తెలంగాణ మూమెంట్ను ద్రోహం చేసే ప్రయత్నం కొత్తగూడెంలో, మణుగూరులో సమ్మె కాలే, చేయనివ్వలే. ఇక్కడ మనం గుత్పలు పట్టుకున్నాం, విప్లవ కార్మిక సంఘాలు మేము గుత్పలు పట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 100% సమ్మె జరిగింది. ఒక బొగ్గు పిల్ల రాలే, సక్సెస్ అయింది. ఆ అనుభవంతో మేము వాళ్ళని దగ్గర తీసుకుంటాం, మేము అందరం కలిసి పనిచేస్తాం.
ఇంకో క్వశ్చన్ అక్క, ఇవాళ కవితకు చాలా వార్తలు వచ్చినాయి, సోషల్ మీడియాలో కూడా ఒక ప్రచారం జరుగుతుంది. కవితకు ఎప్పుడైనా కేటీఆర్కు రాఖీ ఈసారి ఎందుకు కట్టలేదు అనేది మీ పార్టీలో ఉంది, బయట కూడా జరుగుతున్న చర్చ. ఎట్లాంటి క్లారిటీ ఇస్తారు ఈ విషయం మీద?
ఏదో అడిగినావు కదా బ్రదర్ ఇందాక.
మేడం, నర్సంపేట ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బుదర బాలరాజు పార్టీ మారుతున్నారు. ఇంతకుముందు టీఆర్ఎస్లో అంతర్యుద్ధం మొదలైంది. ఆయన కూడా బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ పైన కొన్ని సంచలన కామెంట్, మీరు ఎట్లా చూస్తారు?
అంటే ప్రధానంగా ఇవాళ అనేక అంశాలు చర్చకు వస్తున్నాయి. రోజుకొక విషయం అనేక రాజకీయ పార్టీల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. సీఎం గారు ఒక మాట మాట్లాడితే తెల్లారులేస్తే వెంటనే అర్ధగంట లోపల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఖండన ఇస్తారు. బండి సంజయ్ అన్నని పట్టుకొని డైరెక్ట్గా ఈటల రాజేందర్ గారు వార్నింగ్ ఇస్తారు. అట్లా మొత్తం అన్ని పార్టీలలో కూడా ఏదో ఒకటి నడుస్తూనే ఉన్నది, అందులో పెద్ద ఆలోచించేది ఏం లేదు. సో ప్రత్యేకమైనటువంటి దృష్టి బీఆర్ఎస్ మీదనే పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. అల్టిమేట్గా మేము అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అందరి నాయకులం కూడా కోరుకునేది ఒకటే, ప్రజలు బాగుండాలి, అదేవిధంగా ప్రజలకు మేలు చేసే పార్టీలు నాయకులు బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. దానికోసమే అందరం కూడా ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ. ప్రెస్ మిత్రులు వెళ్ళొచ్చు, మన వాళ్ళు కూర్చోండి, మిగతా అన్న ఏం సంగతి సతీష్ భాయ్ చెప్పు.
మీరు తక్కువ మెజార్టీతో గెలిచారని జగదీష్ రెడ్డి అంటే అసలు గెలవని వాళ్ళు కూడా నా గురించి మాట్లాడతారా అని చెప్పి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు.
పోనీలేవే పాపం వదిలేసి. అయితే ప్రెస్ మిత్రులు
సింగరేణికి సంబంధించిన దానిపైన ఫ్యూచర్లో కమిటీలు వేసి ఎలా వెళ్తారో అడుగు, కమిటీలు వేస్తారా వేరా, ఎలా ఉంటుంది?
కమిటీ సింగరేణి జాగృతి
పిహెచ్ గారి ఆధ్వర్యంలో వెళ్తారా, ఎలా వెళ్ళబోతుంది?
బ్రదర్, ఇది ఒక అలయన్స్. అలయన్స్ అంటే ఏంటిది? సింగరేణి జాగృతికి అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి, హెచ్ఎంఎస్కు అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి. కానీ సమైక్య ఉద్యమాలు చేస్తాం, సమైక్యంగా కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తాం, సమైక్యంగా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేస్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరి సంఘం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఆఫీస్ వాళ్ళకు ఉంటుంది. అవసరమైన కాడ షేర్ చేసుకుంటాం, అవసరమైన కాడ కలిసి ఉంటాం. కమిటీలలో షేర్ చేసుకోవాలనేటటువంటి ఆలోచన ఉంటే ఫ్యూచర్ వేస్. కానీ రెండిటి మధ్యలో, రెండు సంస్థల మధ్యలో అలయన్స్. ఈ అలయన్స్లో రెండు కాదు, ఇంకా చాలా సంస్థలు కూడా చేరుతాయి. ఎందుకోసం అంటే ఇవాళ గెలిచినటువంటి ఐఎన్టీయూసీ ఏఐటీయూసీ కూటమి ఏదైతే ఉన్నదో నిట్ట నిలువున సింగరేణి కార్మికుల యొక్క సంక్షేమాన్ని పాతర పెడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వారికి ఎదురొడ్డి నిలబడాలి, కొట్లాడాలి, అనేక అంశాలను కూడా కాపాడుకోవాలి.